యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి అలంకార వాహన సేవలు, ప్రధానాలయంలో స్వామివారికి నిత్య ఆరాధనలు, అనంతరం పంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం స్వామివారిని ఉదయం పటవత్ర సాయి అలంకారంలో స్వామివారిని విహరింపజేశారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల హోరులో స్వామివారు మాడవీధుల్లో ఊరేగించి భక్తులకు కనువిందు చేశారు. ఈ రోజు రాత్రి హంస వాహన అలంకార సేవపై భక్తులకు దర్శనమివ్వనున్న నారసింహుడు ఈ నెల 7న స్వామి అమ్మవార్లు ఎదుర్కోలు మహోత్సవం, 8న నిర్వహించే లక్ష్మీ నరసింహస్వామి తిరుకల్యాణ మహోత్సవం, 9వ తారీఖు దివ్య విమాన రథోత్సవం, 11వ తేదీన అష్టోత్తర శతకటాభిషేకంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి.
శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు మహావైభవపేతంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. నాలుగవ రోజు ఈరోజు స్వామివారిని వటపత్ర సాయిగా అలంకరింపజేసి భక్తులకు కనువిందు చేయడం జరిగింది. సభాస్థానంలో 4 వేదాల పారాయణము, పురాణాలు, ఇతిహాసాలు, దివ్య ప్రబంధ పాసుర పఠనాలతో సభా కార్యక్రమంలో భక్తులందరూ కూడా సంగీత, సాహిత్య, నృత్య, ధార్మిక కళాకు విధంగా ఈ పురపాటు సేవ మరల ఆలయానికి వేంచేసింది. బ్రహ్మోత్సవాలలోనే అపురూపమైనటువంటి అలంకారం ఈ వటపత్ర సాయి అలంకారం. కరారవిందేన పదారవిందం పదారవిందేన ముఖేశయానం పుటస్య పత్రస్య సుకేశయానం బాలముకుందం మనసా స్వామి అని ప్రళయాంతకాలంలో దర్శనమిచ్చినటువంటి స్వామి మన భాగ్య విశేషం చేత యాదాద్రి దేవస్థానంలో వటపత్రసాయిగా స్వామిని అలంకరింపజేస్తే 72 మహాయుగాల తర్వాత అనుగ్రహించేటువంటి అలంకారాన్ని ఈరోజు మనం దేవస్థానం వారి కళా కౌశలంతో దర్శనం చేసుకుంటూ తరిస్తూ ఉన్నాం. ఇలా ఉత్సవాలు కొనసాగుతూ ఉంటాయి. భక్తులు సేవిస్తూ తరిస్తూ ఉండండి. స్వస్తి. డాక్టర్ నల్లదిగ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారిని కెనడా దేశానికి ఆహ్వానించి కళ్యాణ మహోత్సవాలు, భగవద్ ఉత్సవ వైభవాలు జరిపించడానికి ఆ ప్రతినిధులు ఇక్కడికి వేయించేసినారు. వారికి మా దేవస్థానం స్వాగతం చెప్తూ ఆశీర్వచనం చేస్తుంది. కెనడా నుంచి రాజేష్ గారు, శృతి గారు, వారి యొక్క పరివారం అంతా కూడా విచ్చేశారు. మా కార్యనిర్వహణాధికారి గారికి వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. ఆషాఢ మాసంలో ఈ కార్యక్రమాన్ని రూపం కల్పనం చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరిమితులు రాగానే మనందరం కలిసి స్వామిని అక్కడ ఇలాంటి వైభవాలు జరిపిద్దాం. స్వస్తి.